ఇంక ఈ వీడియో వచ్చి మార్నింగ్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. సో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, తప్పకుండా చెప్తాను వీడియో లాస్ట్లో. సో ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా పనులన్నీ అలా కంటిన్యూగా జరుగుతుండగా హనీష్ కూడా నిద్ర లేచాడు. మరి లేచిన వెంటనే వారికి ఒక హగ్గు ముద్దు ఇచ్చేయాలి కదా. సో వాడిని ప్యాంపర్ చేస్తుంటే అరవింద్ అలిగాడు. సో నీకు వాడంటేనే ఇష్టం అని చెప్పి, కాదురా బాబు ఇప్పటివరకు నిన్ను కూడా ప్యాంపర్ చేశాను కదా అని మళ్ళీ వాడిని ప్యాంపర్ చేస్తున్నాను. సో మా ఇంట్లో అలకలు ఇట్లా ఉంటాయి అన్నమాట. చిన్నోని ముద్దు చేస్తే పెద్దోడికి కోపం, పెద్దోని ముద్దు చేస్తే చిన్నోడికి కోపం. సో ఇలా అరవింద్ అయితే రెడీ అయిపోయాడు. సో అరవింద్కి బ్రషింగ్, బాతింగ్, డ్రెస్సింగ్ ఇంకా వాడి అన్నీ వాళ్ళ డాడీ చూసుకుంటారు. నాకు ఇంకే టెన్షన్ ఉండదన్నమాట. సో ఇంకా నేనైతే లంచ్ ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపడమే. సో ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రంగా స్నానం చేయించి డిన్నర్ పెట్టడం నా బాధ్యత. సో ఇలా మేము పిల్లలిద్దరిని షేర్ చేసుకుని చూసుకుంటాం అన్నమాట. సో హనీష్ లేచాడు, వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. సో రోజు హనీష్ నిద్రపోయిన తర్వాత నేను తింటాను. బట్ ఈరోజు నాకు కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పాను కదా, అందుకే కొంచెం త్వరగా తినేస్తున్నాను. హనీష్కి హాట్ వాటర్ పెట్టాను. సో అవి వేడయ్యేలోపు నేను బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేద్దామని. యాక్చువల్లీ ఈరోజు కుళాయి నీళ్ళు రావాలి, బట్ రాలేదు. వెయిట్ చేస్తున్నాను వస్తాయేమో అని చెప్పి. సో అరవింద్ ఏదో మార్నింగ్ నుంచి కొంచెం డల్గా ఉన్నారు, వాడికి ఏదో కావాలంట, బట్ అది మేము ఇవ్వలేదని చెప్పి అలిగి ఆ అలకతోనే స్కూల్కి వెళ్ళిపోయాడు. సో వాడు ఏం చేస్తున్నారా అని ఆలోచన అన్నమాట. సో హనీష్కి స్నానం చేసి నిద్ర ఇచ్చేసి, సో కొన్ని బట్టలు ఉంటే ఉతికేసి, సో సింక్లో సామాన్లు కూడా తోమేసి హెయిర్కి మంచిగా ఆయిల్ పెట్టేశాను. సో నేను కూడా గ్యాస్ మీద వాటర్ పెట్టుకున్నాను స్నానం చేసేయడానికి. ఈలోపు కొంచెం కొత్తిమీర ఉంటే క్లీన్ చేస్తున్నాను. ఈలోపు మా వాడైతే నిద్ర లేచిపోయాడు అనమాట. పడుకోవడం నిద్ర లేవడం అన్నీ కూడా అయిపోయినాయి. నేను కనిపించలేదని ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాను. సో నేను వెనకాలే ఉన్నాను, చూసుకోలేదు. సో ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తానన్నాను కదా, నా పాటికి నేను దొండకాయ ఫ్రై చేసుకుంటున్నాను, చేసుకోవాలి కదా. సో సెల్ ఆన్ చేశాను, దొండకాయ ఉల్లికారం అని వచ్చింది. సో ప్రాసెస్ అంతా చెప్పారు, సరే ట్రై చేద్దామని చేశాను. ఎంత టైం పట్టేసిందో, దానికి 1 అవర్ పట్టేసింది. దాన్ని మేమైతే దొండకాయ ఇగురు అంటాము, వాళ్ళు దొండకాయ ఉల్లికారం అన్నారు. ఏదో కొత్తగా ఉందని ట్రై చేశాను, అట్టర్ ఫ్లాప్ అయింది.